హాయ్ అండి, ఈ వీడియోలో నేను సూపర్గా ఈజీగా చేసుకునే కజ్జికాయల గురించి చెప్పబోతున్నాను. ఇవి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. దీన్ని నేను బెల్లంతో చేస్తున్నాను. ఇవి మనం ఈజీగా చేసుకోవచ్చు. సాధారణంగా మనం కజ్జికాయలు చేసేటప్పుడు మైదా పిండిని వాడతాం. మైదా పిండి వాడితే పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. మీకు హెల్తీగా కావాలి అంటే గోధుమ పిండిలో కొంచెం మైదా పిండి కలుపుకొని కూడా కజ్జికాయలను చేసుకోవచ్చు. మామూలుగా అయితే బియ్యం రవ్వ షుగర్తో కొబ్బరి కలిపి ఎండు కొబ్బరి పొడి చేసుకుని దాంతో ఫిల్ చేసుకుంటారు. ఇక్కడ నేను బెల్లంని యూజ్ చేస్తున్నాను. బెల్లం యూజ్ చేసి కూడా మనం కజ్జికాయల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి. షుగర్ పేషెంట్లకి, చిన్నపిల్లలకి కూడా చాలా మంచి. మీరు ఒకవేళ కజ్జికాయలను గోధుమ పిండితో చేయాలి అనుకుంటే గోధుమ పిండిలో కొంచెం బియ్యం రవ్వ లేదా బొంబాయి రవ్వని కలపండి. అలా కలపడం వల్ల మనకి కజ్జికాయలు ఎంతో క్రిస్పీగా వస్తాయి. కజ్జికాయలు మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల పైన కాలి మంచిగా టేస్ట్గా ఉంటాయి. దీని ప్రాసెస్ అంతా నేను మీకు చెప్తాను. ఇందులో ఫస్ట్ ముందుగా అయితే నువ్వులు వేయించుకున్నాను. ఈ నువ్వులు కొద్దిగా దోరగా వేగిన తర్వాత దాంట్లోకి మనం తీసి ఒక జార్లో వేసేసుకొని పల్లీలు కూడా తీసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడే ఎండు కొబ్బరిని కూడా కొద్దిసేపు లైట్గా వేయించుకున్నట్టయితే మంచిగా మిక్సీలో పడుతుందన్నమాట. తర్వాత పుట్నాలు ఒక గ్లాస్ తీసుకుని ఆ పుట్నాలను కూడా పొడి చేసుకుందాం. పల్లీలు, కొబ్బరి, పుట్నాలు, నువ్వులు ఈ నాలుగు మంచిగా కొంచెం ఫైన్ పేస్ట్ పౌడర్ లాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి మనం ఒక బెల్లం, ఒక హాఫ్ కేజీ బెల్లం తురిమి పెట్టుకోవాలి. బెల్లంను కూడా మీరు మిక్సీ చేసుకోవచ్చు. మరీ మెత్తగా అవుతుంది అనుకుంటే ముక్కలు ముక్కలుగా తురుముకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని బెల్లం వేసుకొని అన్నీ చక్కగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీని తర్వాత మనం కలిపి పెట్టుకున్న మైదా కానీ గోధుమ పిండితో కానీ ముద్ద కలిపి పెట్టుకుంటాం కదా, వాటిని మనం ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. దీనికోసం ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి 1 నుంచి 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని, అవసరమైతే ఒక కప్పు మైదా వేసుకొని, అదే అచ్చం గోధుమ పిండి అయితే కొంచెం బొంబాయి రవ్వ వేసుకొని, కొంచెం వేడివేడిగా నూనె కానీ నెయ్యి కానీ కాచి పిండిలో వేసుకొని మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా ముందే చేసి పెట్టుకోవాలి.
ఈ కజ్జికాయలు చేసుకోవడానికి మనకి మౌల్డ్స్ బయట దొరుకుతాయి. కజ్జికాయలు ఒత్తేవి ఇంతకుముందు చెక్కతో ఉండేవి, అది కూడా ఉన్నాయి. అలాగని ప్లాస్టిక్లో కూడా దొరుకుతుంది. నేను కొన్ని కజ్జికాయలను అయితే కజ్జికాయ షేప్లో, రెండవది ట్రైకోన్ షేప్లో, సమోసా షేప్లో కూడా కొన్ని చేసుకున్నాను అనమాట. చూడటానికి షేపు డిఫరెంట్గా రావాలి అని నేను అలా చేశాను. దీంట్లో మనం ఒక్కొక్క పూరిని తీసుకొని మౌల్డ్లో పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్తో ఒక స్పూను నుంచి 2 స్పూన్ల వరకు కూడా మనకి ఈ ఫిల్లింగ్ పడుతుంది కాబట్టి ఫిల్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసి ఎక్సెస్ పూరి పిండిని తీసేసి మనం కజ్జికాయ షేప్లోకి ఒత్తుకొని పెట్టుకోవాలి. అన్నీ ఒత్తుకున్న తర్వాత 70 to 80% అయిన తర్వాత మనం పెద్ద కళాయి పెట్టుకొని నూనె పోసుకొని వేడి చేసి, నూనె బాగా వేడి అయిన తర్వాత మాత్రమే ఈ కజ్జికాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. అలా చేయటం వల్ల ఈజీగా అయిపోతుంది. ఇంకా ఎక్సెస్ అంటే ఎక్స్ట్రా ఉన్న పిండిని మీరు అక్కడ స్టవ్ దగ్గరనే ఈజీగా చేసేసుకొని వీటిని కూడా కాల్ చేసుకోవచ్చు. చూడండి, పూరీ లాగా చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెంగా పౌడర్ తీసుకొని మౌల్డ్లో పెట్టి దాన్ని ప్రెస్ చేసి, ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్ కానీ వాటర్ కానీ పెట్టారంటే మనం ఆయిల్లో వేసినా సరే ఊడి రాకుండా ఉంటాయన్నమాట. అందుకోసము ఇట్లా ప్రెస్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ వాటర్తో కానీ తడి చేసుకొని గట్టిగా ప్రెస్ చేయండి. ఇవి ఎక్కడైనా ఓపెన్ అయ్యాయి అంటే దాంట్లో ఉన్న ఫిల్ చేసిన పౌడర్ మొత్తం ఆయిల్లో పడిపోయి ఆయిల్ అంతా కూడా పాడైపోతుంది. అలా కాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీ అండి, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. బయట మనం కొనుక్కుంటే ఎన్నో రావు కదా, దాని ఇలా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇవి ఎంతో క్రిస్పీగా వచ్చాయి కదా. వీటిని మనం ఒక ప్లాస్టిక్ బౌల్లో పెట్టుకొని మూత పెట్టుకొని పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే ఇవి మెత్తగా రావు, ఈజీగా వస్తాయి. అదే ఒకవేళ మీకు ఫాస్ట్గా తొందరగా మెత్తపడకుండా ఉండాలి అంటే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. కావాల్సినప్పుడు తీసుకొని ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. ఇలా ఈజీగా ఇంట్లోనే చిన్న చిన్న పిండి వంటలు చేసుకోవచ్చు. ఈ పిండి వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.